హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఏంటి ఫ్రెండ్స్, చాలామంది కూడా అడిగే ప్రశ్న ఏంటంటే, అన్న నాకు ట్వంటీ వస్తుంది అన్న, నాకు ట్వంటీ ఫైవ్ వస్తుంది, అసలు నేను ఏం చేయాలన్న అర్థం కావట్లేదన్న. కరెక్ట్గా పెట్టానన్నా, కానీ ముప్పై నలభై కరెక్ట్గా పెట్టాను, కానీ సరిపోవని మరికొన్ని ఒక ముప్పై ప్రశ్నలు పెట్టానన్న, అప్పుడు నెగిటివ్ పోయిందన్న. నెగిటివ్ పోయేసరికి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వచ్చాయన్న. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదన్న. గత నా ఆరు నెలల నుండి, సంవత్సరం నుండి, రెండు సంవత్సరాల నుంచి అన్న అసలు రూమ్ రెంట్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతూ చాలా కష్టపడి నేను చదివానన్న. అయినా కూడా తగినంత నాకు రిజల్ట్ అనేది రాలేదన్న. చూసుకుని నాకు చాలా బాధగా ఉందన్న. అసలు నాకు ఇంట్లో చూపించుకోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంది అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోతున్నాను. వచ్చిన కామెంట్స్కు ఇంతకుముందు ఒక వీడియో చేశాను చూడండి, ఆ యొక్క కామెంట్స్ ఒకసారి మీరు చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. పాపం ఆ అభ్యర్థులు ఇంత బాధపడుతున్నారని నాకు అర్థమవుతుంది. అందుకే నేను మీకోసం నేనైతే ఒక వీడియో కూడా చెప్పడం చేయడం జరిగింది. దయచేసి one is to hundred one is to hundred తీయండి తీయండి, అభ్యర్థులు ఎంతో బాధపడుతున్నారు, మా బాధను అర్థం చేసుకోండి అని నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోలో ఒకసారి చూడండి క్లియర్గా. మీకోసం నేను చేయవలసింది కూడా నేను చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. మరి ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏమిటంటే, ఒకవేళ దీనికి సంబంధించి వన్ is to fifty అయితే నేను ఒకటే చెప్తున్నాను, వన్ is to fifty అయితే మటుకు మటుకు ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇదిగో ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్టీ సెవెన్ ఇది దేని కట్ ఆఫ్ అంటే వన్ is to hundred కానీ తీసినట్లయితే మీ యొక్క కట్ ఆఫ్ అంటే ఈ యొక్క కట్ ఆఫ్కు మధ్యలో ఉన్న అభ్యర్థులు అయితే ఖచ్చితంగా వన్ is to హండ్రెడ్కు ఎలిజిబుల్ అవుతారు. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వన్ is to fifty అయితేనేమో twenty five twenty six plus ఉన్న అభ్యర్థులు అందరూ కూడా ఎక్కువ శాతం అవడానికి అవకాశం ఉందండి. ఎక్కువ శాతం ఎందుకు, అందరి యొక్క కట్ ఆఫ్ అనేది అందరి యొక్క మార్కులు కూడా థర్టీ ఫార్టీ మధ్యలోనే మనకు seventy five percent eighty percent అభ్యర్థులు కూడా థర్టీ ఫార్టీ మధ్యలో ఉన్నారు. మిగతా ఒక టెన్ పర్సెంట్ ఏమో ఫార్టీ ఫిఫ్టీ మధ్యలో ఉన్నారు. ఫైవ్ తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ టోటల్గా చూసినట్లయితే మనకు ఫిఫ్టీ ప్లస్ ఏమో సిక్స్టీ ఆ మధ్యలో టెన్ పర్సెంట్ ఆ విధంగా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా మనకు మోస్ట్లీ అభ్యర్థులు థర్టీ ఫార్టీ మార్కుల మధ్యలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సరిపోరు దేనికి వన్ is to ఫిఫ్టీకి. అందుకు మనకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ నుండి థర్టీ మధ్యలో కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఒకవేళ one is to hundred already మనము ఇక్కడ ఏపీపీఎస్సికి సంబంధించి మన అక్కడ ఎమ్మెల్సీ లక్ష్మణరావు సార్ కూడా మనకు ఇవ్వడం జరిగింది వినతి పత్రం, దానికి సంబంధించి. అది కూడా ఒకవేళ కన్ఫామ్ అయితే మాత్రం ఫ్రెండ్స్ ఈ యొక్క వన్ is to hundred నిష్పత్తి తీసుకున్నట్లయితే fifteen point six seven into మనకు సెవెంటీన్ పాయింట్ థర్టీ త్రీ ఈ విధమైన ఈ యొక్క స్కోర్ మధ్యలో మీకు వన్ is to hundred నిష్పత్తిలో ఉండే కట్ ఆఫ్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకంటే తగ్గుతుందా అంటే ఇంకా అదైతే నేను ఎవరు చెప్పలేరు ఫ్రెండ్స్. ఒకవేళ నా యొక్క అంచనా ప్రకారం అయితే వన్ is to hundred అయితే ఇలా ఉంటుంది, fifteen point six seven seventeen point thirty three ఈ మధ్య అయితే వన్ is to hundred అయితే ఉంటుంది. వన్ is to fifty అయితే twenty five twenty six plus ఉంటుందండి, థర్టీ లోపు. ఓకేనండి.